హలో అండి, అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అయితే అవుతుంది. ఇంకా మేమైతే టిఫిన్ అయితే దోశ అయితే వేసిన. చూడండి, దోశ అసలు చాలా స్పాంజీ లాగా అయితే ఉంటుంది. ఒక్క చుక్క నూనె కూడా వేయను నేను అసలు. చూపిస్తా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా. స్పాంజీ లాగా ఉంటుంది అసలు. బియ్యం నానబెట్టను, పప్పు రుబ్బను, ఏం చేయను. మరి ఈ వీడియో ఫుల్ వీడియో కావాలనుకుంటే కామెంట్ అయితే పెట్టండి. ఫుల్ వీడియో అయితే మీకు లింక్ అయితే ఇస్తాను, ఓకేనా? నేనైతే వంటల ఛానల్ అయితే అప్లోడ్ చేసిన. ఒకవేళ కావాలనుకుంటే కామెంట్ పెట్టండి ఎవరికన్నా. ఇంకా చూడండి, దోశలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి నిజంగా. అసలు నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా అయితే కరిగిపోతాయి నిజంగా, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి నిజంగా. నిజం చా నాకైతే ఈ స్పాంజీ దోశలు అంటేనే ఇష్టము. క్రిస్పీ దోశలు అంటే చాలా మందికి ఇష్టం కదా, నాకైతే ఇటువంటి స్పాంజీ దోశలు అంటేనే చాలా చాలా ఇష్టం. చూడండి ఎంత బాగున్నాయి కదా.
ఇంకా చట్నీ కూడా ఏ విధంగా చేయాలనేది వీడియో కూడా అయితే పెట్టినా అండి. ఒకసారి తప్పకుండా వీడియో అయితే ఓపెన్ చేసి అయితే చూడండి. ఇంకా దోశ చూసిండ్రా, నిజంగా స్పాంజీ లాగా అయితే ఉన్నాయండి. అసలు చూస్తుంటేనే నాకైతే అసలు ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది. నిజంగా చాలా బాగుంటాయండి. అసలు ఒక్క చుక్క నూనె కూడా వేయను, పప్పు నానబెట్టను, బియ్యం కూడా నానబెట్టను. అసలు ఎటువంటి శ్రమ లేకుండా అయితే ఈ దోశలు అయితే వేసుకోవచ్చు. ఇంకా చూస్తుంటేనే నాకైతే నిజంగా మస్తు తినబుద్ధి అవుతుందండి. మరి మీకు కూడా అట్లనే అనిపిస్తే నాకు కామెంట్ అయితే పెట్టండి, తప్పకుండా లింక్ అయితే ఇస్తాను. చూసిర దోశ చూడండి ఎంత బాగుంది. ఇటువంటి స్పాంజీ దోశలు మీకు కూడా కావాలంటే కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా?
ఇంకా పొయ్యి మీద అయితే అన్నం అయితే పెట్టిన. ఈరోజు కొంచెం లేటుగా లేచిన, అందుకోసమని పని అంత తొందరగా కాలేదు. మా బాబు కూడా లంచ్ బాక్స్ కూడా అయితే పెట్టలేదు. ఇంక ఇప్పుడైతే దోశలు అయితే తింటున్నా. చాలా బాగుంది నిజంగా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఫస్ట్ మా పిల్లలకి తినబెడుతుంటే ఒక రెండు బుక్కలు అయితే తిన్నా. తింటావా? వద్దా? పొద్దుగాలనే తిన్నారు వీళ్ళిద్దరు, మా వాడు ఈమె. తిని అయితే వెళ్ళిపోయిండు. ఇప్పుడు పది గంటలకు అయితే మళ్ళీ బాక్స్ ఇచ్చి రావాలి. మళ్ళీ టిఫిన్ టైం అవుతుంది పది గంటలకు. ఇంకా లంచ్ టైం పన్నెండున్నరకు అయితే అవుతుంది.
మధ్యాహ్నం లంచ్లోకి అయితే పెరుగన్నం అయితే పెడతాం. ఆ పెరుగన్నం ఏ విధంగా చేస్తాం అనేది కూడా చూడండి, ఓకేనా? ఇంక ఇప్పుడైతే పెరుగన్నం అయితే తయారు చేస్తున్నా. పెరుగన్నం ఫస్ట్ ఎట్లా చేయాలంటే, ఫస్ట్ అంటే నాకు తెలిసినట్లయితే నేనైతే చేస్తున్నా. ఫస్ట్ అయితే అన్నం అయితే ఒక గిన్నెలకైతే తీసుకోవాలి. ఈ అన్నము ఇప్పుడు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకొని అయితే కలుపుకోవాలి. నేను ఇంట్లోనే పెరుగు తయారు చేస్తా, తోడు పెట్టుకుంటా. జరగమ్మా, బయట కొనకుండా నేను ఇంట్లోనే పెరుగు తయారు చేసుకుంటా. ఇంక ఇప్పుడైతే ఇప్పుడు పెరుగు ఉంటుంది కదా, ఇప్పుడు ఈ పెరుగు అయితే వేసుకోవాలి. కనిపిస్తుందా? ఇప్పుడు పెరుగు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఒకసారి అయితే కలుపుకుందాము. ఇంక ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నాం కదా. ఇంక ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుంటున్నా చూడండి. ఇప్పుడు పెద్ద బాండి అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ బాండీలో కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే బాగా వేడెక్కాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులో జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నా. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నా. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత ఎండుమిరపకాయ ఒకటి. ఇంక ఇదైతే ఫ్రై అయితే అయిపోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో శనగపప్పు, మినపప్పు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకుందాము.
ఇంక ఇప్పుడైతే పోపు అయితే మాడిపోకుండా అయితే చూసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, పెరుగు, ఇదైతే వేసుకోవాలి. ఇంకంతేనండి పెరుగన్నం ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా. ఇంతే నా స్టైల్లో నేను పెరుగన్నం ఇట్లనే చేసి పెడతా. ఇంక ఇప్పుడైతే మా బాబు లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నా. ఇంకా పైన అయితే గార్నిష్ చేయడానికైతే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా ఎప్పుడు ఒకటే రకంగా కూరగాయలు కాకుండా అప్పుడప్పుడు ఇలా పెరుగన్నం చేసి పెట్టాలి పిల్లలకు. ఎందుకు అని అంటే ఇప్పుడు ఈ సమ్మర్లో అయితే బాగా ఎండ అనేది తగులుతుంది కదా పిల్లలకు. పిల్లలకు బాగా తొందరగా ఎండవడ అనేది వస్తుంది, ఎండవడ కొడుతుంది పిల్లలకు. అదేవిధంగా అరవై ఏండ్ల పైబడిన వాళ్ళకైతే తొందర ఈజీగా ఎండవడ అనేది కొడుతుంది. ఎందుకు అని అంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు తొందర అటాక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకోసమని ఇట్లా పెరుగన్నం అయితే పెట్టాలి. వారానికి ఒక రెండు సార్లు అయితే పెట్టాలి కంపల్సరీ. మరీ ముఖ్యంగా ఈ ఎండాకాలంలో అయితే కంపల్సరీ అయితే పెట్టాలి. ఇంకా నార్మల్ అప్పుడు అయితే కొందరికి పెరుగు తింటే జలుబు అవుతుంది, కానీ మా పిల్లలకైతే ఎంత చలి పెట్టినా సరే పెరుగన్నం అయితే కంపల్సరీ అయితే కావాలి. ఇంకా అందుకోసమని ఈరోజైతే నేను మా బాబు లంచ్ బాక్స్ లాగా అయితే పెరుగన్నం అయితే ఇంకా చేయిస్తున్నా. ఇవాళ కూర కూడా అయితే ఏం చేయలేదు నేను. తర్వాత టిఫిన్ అయితే దోశ అయితే పెట్టిన. ఇంకా ఇవి ఈరోజు అయితే లంచ్ బాక్స్ అయితే ఇట్లా ప్రిపేర్ చేసిన అండి. ఇంక ఇప్పుడైతే టైం వచ్చేసి పది అయితే అవుతుంది. ఇంక ఇప్పుడు పది బావుకైతే టిఫిన్ టైం అయితే అయిపోతుంది. ఇంకా నేనైతే వెళ్ళి ఇవ్వాలండి. ఓకేనండి, ఈ సమ్మర్లో మీ పిల్లలకు ఈ విధంగా పెరుగన్నం చేసి పెట్టండి. ఓకేనా? వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.